ఒక మూడు పాయలు పెడితే చిన్న చిన్నవి కేజీకి ఎక్కువనే వచ్చినాయి. అటు ఇటు కేజీ పైనే వచ్చినాయి చామగడ్డలు. హాయ్ అండి, ఈరోజు మనము చామగడ్డలు పెట్టినా అవి ఎట్లా వస్తాయో నాకేం తెలియదు, చూద్దాం ఇప్పుడు తీద్దాం. ఫస్ట్ మా తోట పెట్టి కూడా ఒక నాలుగైదు నెలలు అయింది, కానీ ఇప్పుడు ఇవి పెట్టి కూడా ఒక ఐదు ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. కానీ ఎట్లా వస్తాయో ఈ గడ్డలు తెలియదు. తీస్తుంటే చూసినా కానీ మనం మా తోటలు ఎట్లా వెళ్తాయో చూద్దాం. ఇప్పుడు తీసి చూపిస్తా. ఇది వెనకసిరి కొంచెం మట్టి పోసినాం, మంచి ఊరితేమని కొంచెం మట్టి పోసిన, పోసే వరకల్లా లోతుకు వచ్చినాయి. పెట్టాలి. ఇంకా ఇంకా అది చిన్న చెట్టు, చిన్న చెట్టుకు దీనికి చెట్టుకే ఒకటి ఉంది. ఇంకో ఇది ఇంకున్నాయా, ఇది ఎన్ని వస్తాయో ఈ చెట్టు. ఇంకో ఇళ్ళనే వంకాయ వంకాయ చెట్టు పడ్డది. ఇగో దీన్ని జాస్తే దీనికి ఒక నాలుగైదు కాయలు వెళ్ళి, ఇది కాయ అయితే ఇంట్లో లోపల గడ్డ ఊరితే ఇగో ఇట్లా చెట్టు ఆరు పడుతుంది. ఇట్లా ఆరు పట్టినప్పుడు చెట్టు ఆకు పండుగ అయినప్పుడు మనం ఈ గడ్డ తీసుకోవాలి. ఇగో ఇటు చెట్టు చెట్టుకే ఉడవికాలి. అన్నిండనే పోయినాయి. మంచిగానే వచ్చినాయి. ఇంకా ఓ చీమలు ఉన్నాయి. ఇంకా లోపలికి అయింది. వెనక చీర మట్టి పోయకుంటే గడ్డ ఊరాలని మట్టి పోస్తే ఇవేమో లోపలికి అయినాయి, ఏమో పైకి అయింది. ఇక నేను ఒకటే చిన్న గడ్డ ఒకటే చిన్న గడ్డ పెట్టినా. చిన్న గడ్డ పెడితే ఇంకో ఇంత వచ్చింది చూడండి. ఒక దానికేమో ఒకటి ఇది చిన్న గడ్డ, ఇంకొక చెట్టుకైనా ఇది నేను ఫస్ట్ సారి పెట్టి ఇప్పుడే ఫస్ట్గా నాకు ఎంత వచ్చినా సంతోషమే. నేను ఇంట్లో చిన్న చిన్న గడ్డలు తెచ్చి ఇంట్లో పెట్టినా, ఎట్లెళ్తాయో ఎట్లుంటాయో ఎంత ఊరినాయో చూద్దాం. ఇప్పుడు ఉసుక పోయాలి, ఉసుక ఎర్రమన్ను పోస్తే మంచిగా ఊరుతాయి. కొంచెము మాకు ఇక ఈ చెమగడ్డ ఎట్లా పెట్టాలనేది తెలియలేదు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా.
ఇంకో ఈ పిలకలు కూడా మళ్ళీ కూడా నాటు పెట్టుకోవాలి. ఇంకో గింత గింత అయినాయి. ఇంకా ఇంకో మంచిగానే ఊరినాయి, కాకపోతే జర మట్టి బిర్రాయి. ఇది వేసిన, ఇది వేసి ఒక డబ్బా, తెల్ల డబ్బా ఇది ఇట్లా పెట్టి దాని మూతికాడు ఇట్లా పెట్టి బస్తా వేసి వేసిన. ఇగో మళ్ళా కూడా ఇవన్నీ బాగానే వారినాయి. ఇంట్లో కూడా చెట్టు ఉంది, చూద్దాము ఎట్లా అయినాయి కాయలు. ఇంట్లో మామిడి చెట్టు, ఏమో మట్టి ఏమో ఎక్కువ ఉంది బకెట్లల్లో. ఒక్క ఒక్కదాంటే డైరెక్టర్ పెట్టుకుంటేమో ఆడో పెళ్ళి ప్లేస్ ఉందని ఆడోటి ఆడోటి పెట్టే వరకల్లా బకెట్లు వేస్తలేవు. ఈరోజు ఇవి వెళ్ళాయి ఇవి వెళ్ళాయి శామగడ్డలు నేను పెట్టినాయి. ఒక చిన్న చిన్నవి మూడు పాయలు మూడు పాయలు గిసోటి సోటివి మూడు పాయలు పెట్టినా. పెడితే పిల్లలు పోసి ఇగో ఇంత వెళ్ళింది. ఉసుక ఉసుక ఎర్రమన్ను కలిపి ఈ శామగడ్డలు పెట్టాలి. మళ్ళీ తర్వాత కొంచెం పెంట పెంట దానిపైన వేయాలి. మీరు నీళ్ళు పోస్తే ఆ రసం అనేది ఆ గడ్డలకు వారి బలం వస్తుంది. ఎందుకంటే మాకు కొంచెం తెలియక నేను ఎర్రమన్నే పోసిన కానీ ఉసుక పోయలే. ఉసుక పోయినందుకు గడ్డ బాగా రాలేదు. ఇగో గీ ఇవి ఈరోజు వెళ్ళిన శామగడ్డ మూడు చిన్న చిన్న పాయలు పెట్టినందుకు అవి పిల్లలు పెట్టి ఇగో ఇంత గడ్డ వచ్చింది, కేజీ దాకా వచ్చింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మీరందరూ నాకు సపోర్ట్ ఉండాలి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.